Hi friends, welcome to Midhu super kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పప్పు అండి. కుక్కర్లో చేస్తున్న ఐదు నిమిషాలలో రెడీ అయిపోతుంది. పొద్దున పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి అయితే ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకోవాలి, కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి, ఒక మూడు స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలు అన్న తర్వాత చిన్న కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి మంచిగా పచ్చివాసన పోయేంతసరికి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేంత లోపలనైతే ఒక బౌల్లో పెసరపప్పు పోసుకొని మంచిగా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. కడిగి వాటర్ మొత్తం పోసేసి పక్కన పెట్టుకోవాలి. అంతలోపల ఉల్లిపాయలు కూడా ఫ్రై అయినాయి కదా, దాంట్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని చాలాసేపు కలుపుకోవాలి, ఎందుకంటే పచ్చి వాసన వస్తుంది కదా. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే కలుపుకొని ఉండాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాతనైతే కడిగి పెట్టుకున్న పప్పు వేసుకోవాలి. వేసుకొని అయితే ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు అలానే ఉండనివ్వాలి. పప్పు కూడా మంచిగా ఫ్రై కావాలి కదా. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేస్తున్నా. ఇప్పుడు హాఫ్ స్పూన్ అయితే కారం వేస్తున్నా, ఎందుకంటే మా పాప కారం ఎక్కువ తినదు కాబట్టి కొంచెం వేస్తున్నా. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అలానే కొంచెంసేపు ఉన్న తర్వాతనైతే కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సేపు టమాటా మగ్గాలి కదా, లేకుంటే పచ్చి పచ్చిగా వస్తుంది కాబట్టి కొంతసేపు ఇలా ప్యా క్యాప్ పెట్టుకోవాలి. దాని తర్వాతనైతే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కుక్కర్లో ఒక రెండు విజిల్ పెట్టుకోవాలి.
చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర తీసుకో వేసుకోవాలి, అంతే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దోశకైనా చపాతీకైనా రైస్కైనా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.